పూర్వము ఒకానొక పట్టణంలో ఒక బ్రాహ్మణునికి 7 మంది కుమారులు, తర్వాత లేక లేక కూడా ఒక కుమార్తె కూడా జన్మించడంతో ఆమెకు అన్నలక్కమ్మ అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా కూడా పెంచుకుంటూ ఉన్నారు. 7 మంది తర్వాత పుట్టినటువంటి ఆడపిల్ల కాబట్టి అన్నలక్కమ్మ అని కూడా ఆమెకు నామకరణాన్ని కూడా చేశారు. సరే, అన్నగారు ముందుగా పుట్టారు కాబట్టి వాళ్ళకు వివాహాలైనా వచ్చినటువంటి వదిన గారు కూడా ఈమెను ఎంతో ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటూ చాలా గారాబంగా కూడా పెంచినారు. ఆ తర్వాత యుక్త వయస్సు వచ్చిన తర్వాత యోగ్యుడైనటువంటి బ్రాహ్మణ యువకునికిచ్చి వివాహం చేసి కూడా అత్తవారింటికి కూడా పంపించినారు. ఈ అన్నగారు ఎంత మంచివారంటే వేరే గ్రామంలో ఉన్నట్లయితే రోజు వెళ్ళి చూడడమో మాట్లాడడమో కష్టమని చెప్పి ఉన్న గ్రామంలోనే మంచి ఉన్నతమైనటువంటి కుటుంబానికి కూడా ఈమెనిచ్చి వివాహాన్ని కూడా జరిపించారు. సరే, ఇలా కాలం గడిచిపోతూ ఉన్నది. ఒకానొక సందర్భంలో ఈ అన్నలక్కమ్మ ఒకసారి దేవాలయ సందర్శనార్థం కూడా వెళ్ళి ఉన్నది. అక్కడికి కొంతమంది మునులు, సాధు పుంగవులు, సజ్జనులు, పండితులు కూడా గోష్ఠి జరుగుతూ ఉన్నప్పుడు ఆ గోష్ఠి చర్చలో భాగంగా ఒక విషయాన్ని కూడా తెలియజేసినారు. ఆషాఢ బహుళ అమావాస్య వెళ్ళిన తర్వాత గరుడ పంచమి నాగుల చవితి కూడా వచ్చే వరకు కూడా ఎటువంటి పొలములు పుట్రలు దున్నడాలు కానీ, ఇండ్లలో ఈ బొర్రలు బొక్కలు అనేటువంటి రంధ్రాలు ఉంటాయి, ఇవన్నీ పూడ్చడం కానీ మొదలైన పనులన్నీ కూడా చేయకూడదు, ఇలా చేస్తే అరిష్టము అని కూడా చెప్పినారన్నమాట. సరే, ఈ విషయాన్ని విన్నటువంటి అన్నలక్కమ్మ తానుతో పాటుగా ఈ విషయాన్ని తన పుట్టింట్లో కూడా చెబుదామని చెప్పేసి ఇంటికి వచ్చి అన్నగారితో, అన్న, ఈ ఆషాఢ బహుళ అమావాస్య వెళ్ళిన తర్వాత మీరు వెళ్ళి ఆ పొలంలో ఉండేటువంటి వాటినంతా కూడా దున్నడం చేయవద్దండి అని చెప్పింది. వదిన గారితో ఈ ఇంటినంతా కూడా బొక్కలు బొర్రలు రంధ్రాలు ఏమీ కూడా పూడ్చకూడదంట, సజ్జనులు చెప్పినారు, విందాము అని చెప్పింది. సరే అని చెప్పినారు. అయితే తెల్లవారితే నాగుల చవితి అనంగా కూడా అనుకోకుండా ఈ అన్నగారు కూడా పొలానికి వెళితే ఆ పొలంలో ఒక పెద్ద వాల్మీకము అంటే పుట్ట కూడా ఉండింది. ఈ పుట్ట ఉండేటువంటి సమయంలో ఈ నాగుల చవితికి ఏం చేస్తారయ్యా అంటే వచ్చిన భక్తాదులు పాలు పోయడం కోసమని వచ్చి ఒక పాలు పోయడమే కాకుండా అనేక తుంటరి పనులు కూడా చేస్తుంటారు. చెట్లు పీకేవాళ్ళు చెట్లు పీకుతూ ఉంటారు, మొక్కలు పీకేవాళ్ళు మొక్కలు పీకుతూ ఉంటారు, ఆ ఏదన్నా పండ్ల చెట్లు ఉంటే రాళ్లతో కొట్టేవాళ్ళు రాళ్లతో కొడుతూ ఉంటారు. ఈ విధంగా కూడా వచ్చి అంతా పంట పొలాన్ని నాశనం చేస్తున్నారు. ఈ పొలంలో ఈ యొక్క పుట్టను కనుక తీసేసినట్లయితే మనకి సమస్య ఉండదు అని చెప్పి ఆ అన్నగారు కూడా ఆ గుణపాలు, గడ్డపారలు, తర్వాత పోతే సలకపారలు, బోలెలు తీసుకొచ్చి ఆ మట్టినంతా వాల్మీకాన్నంతా కూడా పుట్టను తవ్వి ఆ మట్టినంతా కూడా పక్కకు పోసి నేలను చదును కూడా చేశారు. వీళ్ళు ఇలా తవ్వుతున్నప్పుడు వీళ్ళ కంటపడకుండా ఒక నాగుపాము కూడా అక్కడి నుంచి తప్పించుకొని బయటికి వెళ్ళిపోయింది.
ఇంట్లో ఉన్న వదిన గారు ఏం చేసినారయ్యా అంటే, సరే పండగ వస్తుంది కదా కాస్త ఇల్లు శుభ్రం చేస్తామని అవి ఇవి చక్కబెడుతూ ఉన్నారు. మనం కూడా పండగ వచ్చిందంటే ఏదో ఒకటి చేస్తూ ఉంటాం మనం కూడా. అలా చక్కబెడుతున్నప్పుడు పూర్వకాలం మట్టి మిద్దెలు పాత మిద్దెలు కాబట్టి అనేక విషయములైనటువంటి రంధ్రాలు, తర్వాత పోతే ఎలకలు పెట్టినటువంటి కన్నాలు, పందికొక్కులు పెట్టినటువంటి పెద్ద పెద్ద బొర్రలు కూడా కనిపించినాయి. అర్రే ఇవన్నీ మనం చాలా రోజుల నుంచి చూడకపోయినామే, ఇవన్నీ కూడా లోపలికి వచ్చి పంటనంతా కూడా నాశనం చేస్తున్నాయి అని చెప్పేసేసి ఈ 7 మంది తోడుకోడళ్ళు కూడా కాస్త లావుపాటివి సన్నపాటివి రాళ్ళు తెచ్చి ఆ కన్నాలలో రంధ్రాలలో కూడా వేసినటువంటి వారై పేడా మట్టి కలిపి చక్కగా కూడా వాటినంతా బూడ్చి వేసినటువంటి వారై, సరే ఇంత చేసాం కదా కాస్త సున్నం కొడదాము అని చెప్పి సున్నాలు కూడా కొట్టేసినటువంటి వారై ఇండ్లు వాకిండ్లు అలికి సిద్ధం పెట్టుకుని తెల్లవారితే నాగుల చవితి ఉన్నది కదా అని చెప్పి 7 చాటల నూగులు 7 చాటల బెల్లాన్ని కూడా, నూగుల్లో రాళ్ళు కసో మట్టో గిట్టో ఉంటుందిగా, వాటినంతా కూడా శుభ్రం చేసుకున్నారు. బెల్లాన్ని కూడా లావు లావుగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కూడా దంచి 7 చాటల్లో బెల్లము 7 చాటల్లో నూగులు కూడా పెట్టి సిద్ధంగా ఉంచుకున్నారు. ఈ అన్నగారు కూడా పొలం పనులు చేసి వచ్చినారు, స్నానం చేసినారు, సంధ్యావందనం చేసుకున్నారు, భోంచేసినారు, విశ్రమించినారు. పూర్వకాలంలో అంతా 7, 7:30 కల్లా భోంచేసి పడుకునేవాళ్ళు. ఇప్పుడులాగా 11, 12 వరకు ఎవరూ కూడా ఉండేవాళ్ళు కాదు. మనం ఇప్పుడు ఉంటున్నాం కానీ అప్పుడు ఎవరూ లేదు. మధ్య పొద్దున 10, 10:30 కల్లా భోజనం చేస్తే సాయంత్రం 6:30, 7 లోపల భోజనం చేసి 7:30 తర్వాత పల్లె చప్పుడు కాకుండా పడుకుంటాయి. ఇప్పుడు ఉన్నాయో లేదో పల్లెల్లో కూడా తగ్గిపోయింది, కానీ టీవీలు ఫోన్లు వచ్చిన తర్వాత పూర్వం అలాగా ఉండేదమ్మా. ఈ విధంగా అన్నగారు భోజనం చేసి పడుకున్న తర్వాత ఈ వదిన గారు అన్నీ కూడా అంట్లు అవన్నీ పక్కకు తీసిపెట్టి ఆ తిన్న చోట శుద్ధి చేసి నీళ్లు చల్లి తుడిచి అందరూ కూడా పడుకున్నారు. సూర్యోదయం కంటే పూర్వమే 7 మంది తోడికోడళ్ళు కూడా లేచినారు. లేచిన పిమ్మట స్నానాలు పూర్తి చేసుకున్నారు. ఆ తర్వాత ఆ నూగులు బెల్లము తీసుకుని వచ్చి ఒక పెద్ద రోలులో కూడా పోశారు. ఇందాక వాళ్ళు పొలం తవ్వుతున్నప్పుడు అన్నగారు తప్పించుకున్నటువంటి నాగుబాము ఎటూ పోలేక వీళ్ళ ఇంట్లోకి కూడా ప్రవేశించింది. అది ఎక్కడికి పోలేక, ఎక్కడా రంధ్రాలు లేక, కన్నములు లేక, పూర్వం పెద్ద పెద్ద రోళ్ళు ఉండేటివి, ఒక రోట్లో కూడా దిగి చుట్టుకొని కూడా పడుకొని ఉంది. ఆ తర్వాత వీళ్ళు రాత్రే సాయంత్రమే కదా, మధ్యాహ్నమే అంతా బండలు తుడిచినప్పుడు శుభ్రం చేసి పెట్టాం కదా, అందులో మళ్ళీ ఏం దుమ్ము పట్టి ఉంటుంది అని చెప్పేసేసి ఈ 7 మంది 7 చాటల నూగులు 7 చాటల బెల్లము వేసి 7 రోకళ్ళు తీసుకొని దంచడం కూడా మొదలుపెట్టినారు. ఇప్పటిలాగా మిక్సీలు గ్రైండర్లు లేవు, లేకుంటే డబ్బులు ఇస్తే నూనె పిండి వేసే మిషన్లు కూడా ఆ కాలంలో లేవు. కాబట్టి దంచేటువంటి వాళ్ళు దంచడం మొదలుపెట్టినారు. లోపల ఉండేటువంటి ఆ నాగుపాము కూడా ఈ నువ్వుల పిండిలో కలిసి చూర్ణము కూడా అయిపోయింది.
సరే, అప్పుడు లైట్లు లేవు, చీకటి కాలము, తను చేసినారు. అన్నగారు లేచినారు, స్నానం చేసుకున్నారు, సంధ్యావందనాలు చేసుకున్నారు, దేవతార్చన అయిపోయింది. సరే, ఈ నివేదన పెట్టారు. నివేదన పెట్టిన తర్వాత తలా ఇంత ప్రసాదాన్ని కూడా తీసుకొని నోట్లో కూడా వేసుకున్నారు. కలిసిండేటువంటిది నాగుపాము విషప్రభావము నువ్వుల పిండిలో. ఆ ప్రభావం చేత ఈ అన్నగారు, వదినగారు, పిల్లలంతా కూడా ఒక్కసారిగా విగత జీవులైనారంటే మరణాన్ని కూడా పొందినారు. అంతకుముందే ఏం చెప్పినారు, అమ్మ రేపు నాగుల చవితి కదా, మేము వచ్చి నిన్ను పిలుచుకొచ్చుకుంటాము అని చెప్పి చెప్పి ఉన్నారు ఈ అన్నలక్కమ్మకు. సూర్యోదయం అయిపోయింది, 7 అయింది, 8 అయింది, 9 అయింది, 10 అయింది. ఏమిటి మా అన్నగారు వదినగారు ఎవరు మమ్మల్ని పిలిచడానికి రాలేదు, ఆడపిల్లంటే అంతనా అని చెప్పేసి ఆమె బాధపడుతూ ఇంటికి వచ్చింది. సరే, ఇదంతా సూర్యోదయానికి పూర్వమే జరిగిపోయింది. బయట వాళ్ళకి ఎవరికి వీళ్ళు లోపల పడుకున్నారా లేచారా కూడా తెలియడం లేదు. ఎవరి పనుల్లో వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు, పక్కింటి వాళ్ళు కూడా మనకెందుకు లేనట్టుగా. కాబట్టి ఈ విధంగా జరుగుతూ కూడా ఉంది. అటువంటి సందర్భంలో ఈమె ఇంటికి వచ్చింది. అన్నగారిని పిలిచింది, వదిన గారిని పిలిచింది, అందరినీ పిలిచింది. ఏ ఒక్కరూ కూడా లోపల నుంచి పలకలేదు. చుట్టుపక్కల వాళ్ళని అడిగింది, ఏమయ్యా మా అన్నగారు వదిన గారు ఉన్నారా లేరా, ఎక్కడికైనా ఊరికి వెళ్ళారంటే, ఏమమ్మా మేము చూడలేదు, మాకు తెలియదనేటువంటి సమాధానం కూడా వాళ్ళ నుంచి వచ్చింది. సరే అని చెప్పి అనుమానం వచ్చి వాకిళ్ళు దొబ్బి చూస్తే లోపల చిలుకలు ఉన్నాయి. సరే ఏమో జరిగింది ఉండు అని చెప్పి అందరి యొక్క సహాయం చేత ఆ వాకిళ్ళు కూడా బద్దలు కొట్టించి లోపలికి వెళ్ళి చూసింది. అందరూ కూడా కూర్చున్నవారు కూర్చున్నట్లుగా, పడుకున్నవారు పడుకున్నట్టుగా, పూర్వం ఆసనాలు ఉండేవి, ఆసనాలు ఉన్నవాళ్ళు ఆసనాలు, గోడ కానుకున్న వాళ్ళు గోడ కానుకున్నట్లుగా మరణాన్ని కూడా పొందినారు. ఒకరు చనిపోయినారంటే అర్థం ఉంది, ఇద్దరు చనిపోయినారంటే అర్థం ఉంది, ఇంతమంది ఒకే పర్యాయము ఎలాగా మరణించి ఉన్నారు అని చెప్పి ఆమె బాధపడుతూ ఉంటే అక్కడే ఉండేటువంటి ఆ నువ్వుల పిండిలో ఈ యొక్క పాము చర్మము ఆనవాళ్ళు కూడా ఆమెకు కనిపించినాయి. అరే ఇదేదో విషప్రభావం చేత మరణాన్ని పొందినారు అని చెప్పేసేసి బాధపడుతూ ఇంతమందిని పోగొట్టుకున్న తర్వాత ఏకాకి జీవితం నాకెందుకు అని చెప్పి ఆత్మహత్యా సదృశ్యాన్ని కూడా పొందాలని చెప్పేసి అడవిదారి పట్టుకుని కూడా వెళుతూ ఉన్నది. వెళుతూ ఒక చెట్టు కింద కూర్చొని బాధపడుతూ ఉంటే పార్వతీ పరమేశ్వరులు కూడా ఒక రాత్రి కూడా గడిచిపోయింది ఆమె ప్రయాణంలో. ఏం చేయాలనో ఆమెకు అర్థం కావడం లేదు. ఆ మరుసటి రోజు చెట్టు కింద పడుకొని నిద్రపోయింది. పొద్దున్నే లేచి బాధపడుతూ ఉంటే పార్వతీ పరమేశ్వరులు కూడా చూశారు, అయ్యో ఒక బ్రాహ్మణ స్త్రీ ఈ విధంగా బాధపడుతుంది అని చెప్పి వచ్చారు. ఏమ్మా ఇలా కూర్చున్నావు, ఇక్కడున్నావు అని చెప్పి అడిగితే ఈ విధంగా జరిగిందయ్యా, ఈ ఏకకాలంలో అన్నగారిని, వదిన గారిని, మేనల్లులను, మేనకోడళ్లను, సర్వబంధుజనాన్ని పోగొట్టుకున్నటువంటి దాన్ని నాను అని చెప్పి బాధపడింది. అమ్మ పుట్టింటి శ్రేయస్సును కోరి పుట్టింటి సౌభాగ్యాన్ని కోరి చేసేటువంటి ఒక వ్రతం ఉంది, అది ఫణిగౌరీ వ్రతము. దాన్ని గరుడ పంచమి రోజు చేయాలి. అదిగో ఈరోజు గరుడ పంచమి కాబట్టి నువ్వు ఈ యొక్క ఫణిగౌరీ వ్రతాన్ని కనుక చేసినట్లయితే మీ వాళ్ళందరికీ తిరిగి పునర్జన్మ పొందుతారు అని చెప్పి ఆమె చేత ఈ ఫణిగౌరి నోములు నోమించి 5 ముళ్ళు కలిగినటువంటి తోరాన్ని ఆమె చేతికి కట్టి అక్షతలు ఇచ్చి ఆమెను ఆశీర్వదించి ఆ అక్షింతలో పరమేశ్వరుని వరప్రసాదాన్ని కూడా ఉంచి పంపించినారు. వచ్చేటప్పటికి ఆ అక్షింతలు చెల్లేటప్పటికి నిద్ర నుంచి లేచినారు. ఏమ్మా ఎప్పుడొచ్చినావు నువ్వు? మేమే వద్దామనుకోయింటిమి, ఇదిగో ఏదో ఈ ప్రసాదాన్ని తింటుంటే కాస్త మత్తు గమ్మింది మాకు అంటే, అన్నా నిన్నటి రోజున మీరు ఈ విష ప్రభావం చేత మరణాన్ని పొందినారు అని చెప్పి జరిగిన విషయమంతా చెప్తే, అమ్మ తెలియక చేసినటువంటి మూర్ఖపు పనుల చేత మేమింతటి దారుణాన్ని చవి చూడాల్సి వచ్చింది. ఏమంటే నువ్వు ఉండి కాపాడినావు కాబట్టి మేము ఈ విధంగా పునర్జన్మను పొందినాము. అమ్మ ఇకపై మేము బతికున్నంత కాలము నిన్ను ప్రేమతో ఆప్యాయంగా చూసుకుంటూ నీకు అనేక బహుమతులు కూడా అందజేస్తాము. మా పుట్టింటి నుంచి నీకు ఈ శ్రావణ మాసంలో సారె పంపిస్తాము అని చెప్పి కూడా చెప్పినారు. కాబట్టి ఈ శ్రావణ మాసం వచ్చిందంటే సరే 10,000 పట్టు చీర పెట్టేవాడు 10,000 పట్టు చీర పెడతాడు, 20,000 పట్టు చీర పెట్టేవాడు 20,000 పెడతాడు, బంగారు పెట్టేవాడు బంగారు పెడతాడు, ఏమి శక్తి లేనివాడు 2 రవిక గుడ్డలు, 2 కొబ్బరి గిన్నెలు, 2 నువ్వుల ముద్దలు, తాంబూలం కూడా ఇస్తాడు. పుట్టింటి నుంచి వచ్చేటువంటి సారే చాలా విలువైనటువంటిది. ఆ పసుపు కుంకుమలు చాలు. అంతేకాని బంగారు వెండి 10,000 పట్టు చీర ఇస్తేనే, తులం బంగారు ఇస్తేనే పుట్టిల్లు బాగుండాలని కోరుకోవడం కాదు. వాళ్ళు ఏమీ చేత కాకుండా అమ్మ మాకు చేత కాదు, అదిగో నీకు పసుపు కుంకుమలు తెచ్చి పుట్టు పెట్టిపోతున్నామంటే కూడా చాలు. అటువంటి పవిత్రమైనటువంటి గరుడ పంచమి శ్రావణ మాసం అనేటువంటిది విశేషం. కాబట్టి ఆ రోజు నుంచి కూడా ఈ వదిన గారు కూడా ఈ నోములు నోముకుంటూ అనేక సంవత్సరములు సుఖ సంతోషాలతో జీవించి అంత్యాన మోక్షాన్ని పొందడమే కాకుండా అప్పటి నుంచి కూడా ఈ శ్రావణమాసం వచ్చిందంటే ఆడపిల్లలకు పసుపు కుంకుమ ఇచ్చేటువంటి సాంప్రదాయం అనేటువంటిది కూడా మొదలైంది.